మన మండలంలో కావచ్చు, మన జిల్లాలో కావచ్చు, ఒక ఇష్యూ వచ్చినప్పుడు, పబ్లిక్ ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా, ఏ వింగ్కి సంబంధించింది, మనం దాన్ని ఎలా ఎదుర్కోవాలి, దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, ఇట్లాంటిది ఒకటి ఇనిషియేట్ చేస్తే ఒక వింగ్ వాళ్ళు ప్రతి చోట కూడా ఒక కదలిక వస్తుంది. సో ఈ రకంగా దయచేసి నెలలో ఒక ప్రోగ్రాం చేయాలి, ఏదర్ జిల్లా లెవెల్ are state level అనేది దయచేసి మీరు కార్యాచరణ చేసుకొని అది ముందే ఒకసారి పార్టీతో డిస్కస్ చేస్తే, అంటే మీరు మెసేజ్ పెడితే నేను అన్న సజ్జల గారితో మాట్లాడి మళ్ళీ చెప్తాను. మీ కన్వీనియంట్ డేట్ ఎప్పుడైనా పెట్టుకోండి. నేను మళ్ళీ చెప్తున్నా, 26 జిల్లాల్లో ప్రతి జిల్లాకు సంబంధించి అనుబంధ విభాగాల అధ్యక్షులు, ఇంకా కొన్ని జిల్లాల్లో అధ్యక్షులు కూడా పెండింగ్లు ఉన్నాయి. మనము రేపు కార్యక్రమాలు ఏవి మొదలు పెట్టాలన్నా first of all committees full ప్లెడ్జ్డ్గా చేసుకోవాలి. ఈ కమిటీస్లో కూడా ఒక టార్గెట్ లైన్స్ పెట్టుకొని ఈ మంత్ ఎండింగ్కి let us make a target, let us have a target. ఈ మంత్ ఎండింగ్కి ఎట్టి పరిస్థితుల్లో మనము జిల్లా అధ్యక్షులు, కాన్స్టిట్యుయెన్సీ అధ్యక్షులు ఫిలప్ చేసుకుందాం. ఎక్కువ టార్గెట్స్ ఏం పెట్టుకోవట్లేదు మనం. జిల్లా అధ్యక్షులు అన్ని అనుబంధ విభాగాలకి, అట్లాగే అన్ని అనుబంధ విభాగాలకు సంబంధించి కాన్స్టిట్యుయెన్సీ అధ్యక్షులు, ఇవి కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్లో మళ్ళీ కమిటీలు, మండల్ లెవెలు, సో that అంటే మనం ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మనకు ఒక దొరికితే ఫస్ట్ ఆ జిల్లా కమిటీలు, తర్వాత మండల్ రావాలంటే ఫస్ట్ జిల్లా అధ్యక్షుడు ఉండాలి మనకి. బై ఎండ్ ఆఫ్ ఆగస్ట్ మనము గ్రామ స్థాయి వరకు కమిటీలు అయ్యేలాగా ఒక టార్గెట్ డేట్ పెట్టుకొని let us work together. So ఇందాక చెప్పినట్టుగా మనం చేసే ప్రతి పని కూడా ఇది మనం పార్టీని స్ట్రెంగ్తెన్ చేయడానికి. ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది. ఈ 1 ఇయర్లో చూస్తే ప్రజలు ఎంత ఇబ్బందులు పడతారో మన కళ్ళెదురుగా మనం పల్లెల్లో చూస్తున్నాం. ఈరోజు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బాధపడే పరిస్థితిని మనం చూస్తున్నాం. మనలో మనం కూడా సమన్వయం చేసుకుంటూ డెఫినెట్గా మనందరి లక్ష్యం ఒక్కటే, ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలి. చేసుకుంటేనే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మంచి జరుగుతుంది, ఈ రాష్ట్రం కూడా అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని నమ్ముతూ మనమంతా కలిసి డెఫినెట్గా ఆ విషయంలో సక్సెస్ అవుతామని కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు నాకు ఎప్పుడూ ఉండాలని పేరు పేరున మిమ్మల్ని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.